డ్రాలో 6వ జత అయినటువంటి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎస్ రెడ్డి బుల్స్ దోమా మహాశ్రీ కీర్తనారెడ్డి గారు, ఋగ్వేదారెడ్డి గారు, కర్లపాలెం, బాపట్ల జిల్లా బాధ్యత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చిన త్వరగా సిద్ధం చేయాలా చేయాల్సిందిగా ఈదా యశ్వంత్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కొల్లిపరకి షీల్డ్ బహుమతి చేయాల్సిందిగా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
మంచిది ఏడదా కానీ దెంగలు పెట్టిండు సారథ్యం టీంకి.
చేపలు కొట్టారా? అరవై చేపలు కొట్టారా? అందరు కొట్టారా? సారథుల క్రమశిక్షణ పాటించాలా ప్రదర్శన సమయంలో. డ్రాలో 6వ జత అయినటువంటి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎస్ రెడ్డి బోల్స్ దోమా మహాశ్రీ కీర్తనారెడ్డి గారు, ఋగ్వేదారెడ్డి గారు కర్లపాలెం వర్జిత ప్రదేశంలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు. డిఎస్ రెడ్డి బోస్ పోరాటం చెయ్యాలా?
శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎస్ రెడ్డి బోల్స్ దోమ మహాశ్రీ రెడ్డి గారు, కీర్తనారెడ్డి గారు, ఋగ్వేదారెడ్డి గారు, కర్లపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండో రౌండ్లో చెప్పమంటారా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎస్ రెడ్డి బోల్స్ దోమ మహాశ్రీ కీర్తనారెడ్డి గారు, ఋగ్వేదారెడ్డి గారు, కర్లపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానానికి 20 సెకండ్ల వెనుకంజలోను, రెండవ స్థానానికి 14 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎస్ రెడ్డి బోల్స్ దోమా మహాశ్రీ కీర్తనారెడ్డి గారు, ఋగ్వేదారెడ్డి గారు, కర్లపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. రావాలి, ఈలలు వేయాలి. రమణ లోడెత్తారా, చెక్ పోస్ట్ పడుతుంది. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానానికి 25 సెకండ్ల వెనుకంజలోను, రెండవ స్థానానికి 10 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా?
మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో 14 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి వెనుకబడి, రెండో స్థానానికి వెనుకబడి, మూడో స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నారు నాలుగో రౌండ్లో. మీకు ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషాలు మాత్రమే సమయం మీకు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో 12 సెకండ్ల ముందంజలో ఉన్నారు. పోరాటం చేయాలా? అబ్బా, పంబ రేగిపోయా. సమయం 4 నిమిషములు మాత్రమే మీకు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పుష్ప అంటే పవర్ అనుకుంటువా? ఫైవ్ తగ్గేదిరా. పోరాటం చేయాలా? డిఎస్ రెడ్డి బుల్స్. సమయం 3 నిమిషములు మాత్రమే మీకు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో చెప్పమంటారా 6 సెకండ్లు వెనకంజలో ఉన్నారు. తర్వాతి జత వారు సిద్ధంగా ఉండాలా? మీకు సమయం 2 నిమిషములు మాత్రమే. డిఎస్ రెడ్డి బుల్స్ మీరు ఇటు చివరికి వచ్చి మరల తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషంలో 31 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరల తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగాలా? డిఎస్ రెడ్డి బుల్స్ పోరాటం చెయ్యాలా? అబ్బా అబ్బా, మామూలు దెబ్బ కాదు ఇది. ఒక్క నిమిషం మాత్రమే సమయం, 50 సెకండ్లు మాత్రమే. 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరల తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగాలా? సమయం మీకు 30 సెకండ్లు మాత్రమే, 20 సెకండ్లు మాత్రమే.
వెళ్ళిపోయారు. పొరం పెట్టాలి ఏమన్నా.
డిఎస్ రెడ్డి బుల్స్ దోమ మహర్షి కీర్తనారెడ్డి గారు, రిగ్వేదారెడ్డి గారు, కర్లపాలెం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 2252 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శనలో ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నారు.